ఫ్రెండ్స్ చూడండి వీడియో. మా మామయ్య 55 సంవత్సరాల కిందట ఎప్పుడో చిన్నప్పుడు ఇంటి నుంచి వెళ్ళిపోయిండు.
చేప ముక్కలను పోయి ఆ దేశం వెనక చూపెట్టు మళ్ళీ అత్తకు.
ఈరోజు మళ్ళీ మా మమ్మీ, మా మేనమామ, ఇద్దరు మేనమామలు కలుసుకోవడం సంతోషకరమైన విషయం. వాళ్ళు ముగ్గురు కలిసి భోజనం చేస్తారు. 55 సంవత్సరాల కింద కలిసిన ప్రేమ తప్పిపోయిండు. మళ్ళీ మా మామయ్య కలిసేసరికి వాళ్ళ ఆనందం చూడండి. మా మమ్మీ గారు వాళ్ళిద్దరు అన్నదమ్ములకి ఎట్లా భోజనం పెడుతుండ్రో. ఆ భోజనం పెట్టు మమ్మీ, తమ్మునికి, ఈ తమ్మునికి పెట్టు, మీ తమ్మునికి పెట్టు, తమ్మునికి పెట్టాలి. నువ్వు పెట్టాలి. ఓకే ఓకే. అవో మా మామయ్య 55 సంవత్సరాల కిందట తప్పిపోయిన మామయ్య చూడు, వాళ్ళ అక్కకు భోజనం తినిపిస్తాడు. వాళ్ళ అక్క మళ్ళీ తమ్మునికి భోజనం చేపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఆనందంగా ఉన్నది వాళ్ళది. 55 సంవత్సరాల కింద పోయిన తమ్ముడు మళ్ళీ ఈరోజు కలిశాడంటే ఎంత ప్రేమ చూడండి, వాళ్ళ సంతోషం చూడండి, వాళ్ళ ఆనందం. అంటే చిన్నప్పుడు పోయిన ప్రేమ అగో వాళ్ళ తమ్ముడికి 55 సంవత్సరాల కింద తప్పిపోయిన తమ్మునికి అన్నయ్యకు తమ్ముడు తినిపిస్తున్నాడు. 50 సంవత్సరాల కింద పోయిన అన్నయ్యకు తమ్ముని కలిసేసరికి భోజనము తమ్ముడు అన్నయ్య నోట్లో పెడుతుండు చూడండి ఫ్రెండ్స్. అగో వాళ్ళ అక్కయ్యకు పెడుతుండు. వాళ్ళ ప్రేమ చూడండి. ఇటు పక్క కూర్చునేది రైట్ సైడ్లో వాళ్ళ అక్కయ్య రైట్ సైడ్లో కూర్చున్న తమ్ముడు తప్పిపోయిండు. అగో తప్పిపోయిన తమ్ముడు అన్నయ్య తమ్మునికి భోజనం పెడుతుండు. 55 సంవత్సరాల కింద తప్పిపోయిన అన్నయ్య తమ్మునికి ఈరోజు భోజనం పెట్టేసరికి వాళ్ళ ఆనందం చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుంది వాళ్ళ ఆనందం, ఉత్సాహం. ఎప్పుడో చిన్నప్పుడు గతంలో తప్పిపోవడం, ఈరోజు వాళ్ళు ఏజీ బారై ఒక 60-70 సంవత్సరాలు వచ్చేసరికి ఇంటికి చేరుకునేసరికి వాళ్ళ సంతోషం చూడండి ఫ్రెండ్స్, ఎంత ఆనందంగా ఉన్నారు చూడండి. లైక్ చేయాలి, ఎందుకంటే ఇలాంటి గతంలో ఎన్నో 55 సంవత్సరాలు 60 సంవత్సరాల కింద తప్పిపోయిన వారు అక్కయ్యకు ఆ తమ్ముని చూసేసరికి ఆనందం అనిపించింది ఫ్రెండ్స్. చూడండి ఎంత ఆనందంగా ఉన్నారో, వాళ్ళు కలిసి భోజనం చేస్తున్నారు. ఎంత ఆనందం, ఎంత ఉత్సాహం చూడండి వాళ్ళ ఆనందాన్ని. అంటే 55 సంవత్సరాలు అంటే 55 సంవత్సరాలు అంటే దాదాపు చిన్నతనంలో వెళ్ళిపోయాడు. మళ్ళీ వాళ్ళ అక్కను వాళ్ళ తమ్ముని చూసేసరికి ఆనందం. వాళ్ళ అక్కయ్యకు భోజనం పెడుతుండు. 55 సంవత్సరాల కింద పోయిన తమ్ముడు అక్కయ్యకు భోజనం పెడతాడు, వాళ్ళ అక్కయ్య ఆనందపడుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఆనందం ఉంది చూడండి.
తినక దానికి ఎందుకు ఎత్తారు? దానికి
వాళ్ళ కోడలు వాళ్ళ అక్క బిడ్డ భోజనం పెడుతూ వాళ్ళ తప్పిపోయిన ఇద్దరు మేనమ్మ వాళ్ళకు ఇన్ని కోడిగుడ్లు, ఎంత చేపలు, చేపల పచ్చడి, భోజనం వాళ్ళకి పెడుతుంది వాళ్ళ అక్క కూతురు.
ఆ పెరుగు పోసుకో, ఏం కాదు తిను, పెరుగు పోసుకో.
చూడండి ఫ్రెండ్స్, ఎంత ఆనందంగా భోజనం చేస్తున్నారు. చాలా సంతోషకరమైన విషయం. ఓకే, లైక్ చేయాలి.